అందరికీ నమస్తే. అనంతపురం జిల్లాలో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. నెల రోజుల క్రితం ఒక ఆలయంలో హుండీని ఎత్తుకొని పోయినరు దొంగలు. అందులో డబ్బులు తీసుకొని వెళ్ళిపోయినరు. వెళ్ళిపోయిన తర్వాత ఒక నెల తర్వాత ఒక బస్త సంచిలో తీసుకొచ్చి ఆ డబ్బుల మూట అక్కడ పెట్టిండ్రు. పెడితే అక్కడున్న ఆలయంలో వాళ్ళందరికీ కూడా ఆశ్చర్యం అనిపించింది. ఏంది గీ మూట అనుకున్నారు. ఇదంతా బుక్కరాయ సముద్రం చెరువు కట్ట వద్ద ముసలమ్మ ఆలయంలో జరిగింది. గదేంది అని ఓపెన్ చేసి చూడడానికి పోలీసులు కూడా పిలిపించిండ్రు. భయమేసి పోలీసు వాళ్ళు కూడా వచ్చిండ్రు. ఆ మూటతో పాటే ఒక లెటర్ ఉంది. ఆ లెటర్ని ఓపెన్ చేసి జరిగిండ్రు అక్కడ ఉన్నోళ్ళు. హుండీలో మేము ఎప్పుడైతే ఆ హుండీలో డబ్బులు ఎత్తకపోయి దొంగతనం చేసినామో గప్పటి నుంచి మా పోరగాళ్ళ ఆరోగ్యం బాగోట్లేదు, అనారోగ్యం బారినయి, వాళ్ళ ఆరోగ్యాలు మొత్తం దెబ్బతిన్నాయి, మేము చేసిన పాపం ఏంది అని అర్థమైంది. అమ్మవారి గుళ్ళో నుంచి డబ్బులు ఎత్తుకపోవటమే అని అది తెలిసి తప్పు అని రెండు చెంపలు వేసుకొని తిరిగి ఆ నగదును మొత్తం తీసుకొచ్చి ఆలయంలో పెడుతున్నాం, లెక్కించుకోండి, ఒక్క రూపాయి కూడా తక్కువ లేదు అని అక్కడ పెట్టిపోయినరు. మరి ఇంతకా దొంగలు ఎత్తకపోయిన సొమ్ము ఎంతో తెలుసా? ఒక లక్ష ఎనభై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఆరు రూపాయలు. సో గివెత్తుకుపోవడం వల్లే మా పిల్లల ఆరోగ్యాలు దెబ్బతిన్నాయి, వాళ్ళ చాలా తీవ్రమైన అనారోగ్యానికి వెళ్ళారు. ఇదంతా గా అమ్మవారి మహత్యమే, తీసుకెళ్లినందుకు దొంగతనం చేసినందుకు మమ్మల్ని క్షమించండి అంటూ ఆ నగదును తీసుకొచ్చి అక్కడ పెట్టేసింది. గిది అమ్మవారి మహత్యం అంటే. తప్పు చేసినోడు చెంపలేసుకొని అమ్మా క్షమించు అనగలిగే గొప్ప గొప్ప సంస్కృతి సనాతన హిందూ ధర్మంలో మాత్రమే ఉంది. అందుకే అంట సనాతన ధర్మం వర్ధిల్లాలి, మేరా భారత్ మహాన్ అని. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. జై హింద్, జై భారత్.